ఏం చిరు, స్టాక్ ఎప్పుడు వచ్చింది? ఇంత ఐటమ్ వచ్చింది ఒకటేసారి.
అక్క వచ్చి మొన్న మొన్న పర్చేస్కి వెళ్ళాను కదా అక్క, పర్చేస్కి వెళ్ళి మొత్తం కాటన్ మొత్తం మూడు రోజులు నాలుగు రోజులు తిరిగాను అక్క.
అవును.
అసలు కాటన్ కాటన్లో కూడా నేను అసలు అనుకున్న కొన్నే నాకు తెలుసు, కానీ ఇన్ని varieties ఉంటాయి, ఇన్ని నేమ్స్ ఉంటాయని అసలు నాకు తెలియదు.
ఉమ్. అదే కదా, నేను కూడా ఎప్పుడు చూడలేదు ఎట్లా కాటను.
అసలు తెలియదు. ఇప్పుడు అయితే ప్రతి ఒక్కటి ఖచ్చితంగా మీకైతే నేమ్తో పాటు చెప్తాను అక్క, ఓకేనాక?
సరే, ఇది చూపించి ఫస్ట్
ఇప్పుడు చూడక, ఇది వచ్చేసి మనకి ఖాదీ, ఇది ఖాదీ కాటన్ వస్తుంది అక్క, ప్యూర్ మనకి ఖాదీ కాటన్ వస్తుంది.
ఉమ్.
ఇట్లా ప్రింట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి.
బ్లౌజు
బ్లౌజ్ దీనికి వచ్చేసి ఆపోజిట్ వస్తుంది, ఆపోజిట్ వస్తుంది.
అవునా?
కాంబినేషన్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఖాదీ కాటన్ మనకి ఇట్లా వచ్చేసి కలంకారీ ప్రింట్స్ కూడా వస్తాయి.
ఓకే.
అంటే ఇది ప్యూర్ మనకి హ్యాండ్లూమ్ వస్తుంది.
అదే. కానీ ఇది బ్లౌజ్ కూడా బాగా వచ్చింది ఆపోజిట్గా.
బ్లౌజ్ కూడా బాగా వచ్చింది.
కలర్స్ ఉన్నాయా ఒకటేనా?
కలర్స్ దీంట్లో కలర్స్ వస్తాయి అక్క, ఫోర్ కలర్స్ వస్తాయి దీంట్లో కూడాను. తర్వాత వచ్చేసి ఇది చూసిన కల దీని వచ్చేసి మనకి ఖాదీ కాటన్లో వచ్చేసాను కలంకారీ ప్రింట్స్ వస్తాయి.
ఉమ్.
కలంకారీ ప్రింట్స్ అంటే ఇప్పుడు మార్కెట్లో బాగా రన్నింగ్ అక్క, ఫుల్ రన్నింగ్లో ఉంది మార్కెట్లోన.
అవును,
చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా
కానీ డిజైన్ కూడా కొత్తగా ఉంది కదా.
డిజైన్. అదే కదా మన స్పెషాలిటీ, మగ స్పెషాలిటీ ఏంటంటే ఇంకా అదే ప్రతి ఒక్కటి.
ఉమ్. అదే మామూలుగా ఎప్పుడు పిచ్చివాయి డిజైన్ అలా కాకోకుండా ఫిగర్స్ బాగున్నాయి.
దీంట్లో వచ్చేసి మనకి త్రీ కలర్స్ వస్తాయి.
ఉమ్.
ఇది చూడగా హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. అంటే మెయిన్ ఏంటంటే మనకి కాటన్ చూసింటాం చాలా వరకును, సారీ పైన మనకి అక్కడక్కడ అక్కడ బుట్టాస్ అయితే వస్తుంటాయి.
అవును.
అలా కాకుండా ఇది సారీ, ఈ సారీ స్పెషాలిటీ ఏంటంటే మనకి బార్డర్లోనే చిన్న చిన్న బుట్టాస్ వస్తాయి.
ఉమ్. ప్లెయిన్ వచ్చేసింది శారీ.
ప్లెయిన్ వచ్చేసి సారీ మొత్తం ప్లెయిన్, మనకి బార్డర్లో చిన్న చిన్న బుట్టాను. మనకి దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా వస్తుంది, బ్లౌజ్ ఆపోజిట్ అయితే వస్తుంది.
బాగుంది. మామూలుగా కాటన్ అంటే బ్లౌజెస్ రావు యాక్చువల్గా.
బ్లౌజెస్ రావు చాలా వరకు.
అవును,
ఇది ఎందుకంటే ప్యూర్ కాటన్ కాబట్టి ప్రతి దానికి బ్లౌజ్ అయితే కంపల్సరీగా వస్తుంది. దీంట్లో కూడా మనకి four colours available.
Handloom కాటనే కదా
Handloom cotton నాకు ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
ఇది.
కాటన్ మీ కాదు వేరే చీరల పైన అయితే నేను విన్నాను కానీ డిజిటల్ ప్రింట్స్ అని, కానీ కాటన్లో డిజిటల్ ప్రింట్స్.
అదే కదా.
మళ్ళీ తర్వాత వచ్చేసి నైజాం బార్డర్.
బార్డర్ కూడా బాగుంది.
ఇది వచ్చేసి నిజాం బార్డర్ వస్తుంది.
ఉమ్.
ఇది కూడా మనకి థ్రెడ్ బార్డర్ వస్తుంది చూడక, బార్డర్ అనేది అంతా మొత్తం థ్రెడ్ బార్డర్ వస్తుంది. ఈ ఫ్రంట్ అంతా వచ్చేసి మనకి ఫ్లోరల్ వచ్చేస్తుంది. అది కాటన్ పైన నేను కొత్తగా చూసాను అసలు, చూస్తు చూస్తున్నట్టుగా చూస్తూ చూస్తున్నట్టుగా నచ్చిపోయింది నాకైతే, నచ్చేసింది.
అదే కదా, ఫస్ట్ టైం చూస్తున్నాము.
దీంట్లో కూడా మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి.
ఉమ్. మామూలుగా అయితే సింగిలే వస్తుంది శారీస్, ఈసారి బాగా కలర్స్ కూడా వేసావు.
కలర్స్ కూడా వేసేస్తాను అక్క.
కాటన్లో ఫ్యాన్సీ చూసావా ఎప్పుడైనా?
చూడలేదు.
కాటన్లో ఫ్యాన్సీ చూసావా? చూడలేదు కదా.
చూడలేదు.
కానీ కాటన్లో అయితే ఈసారి ఫ్యాన్సీ అయితే నాకు భలే నచ్చింది. ఐటమ్ కూడా భలే మంచిగా దొరికేసింది అక్క నాకైతేను. వన్ ఇంచ్ బార్డర్, అది కాకుండా జరీ బుటాస్, జరీ బుటాస్ అని పళ్ళు అయితే ఒక రేంజ్లో ఉంది.
హ్మ్.
హైలైట్ కలంకారీ ఫిగర్స్
చాలా బాగుంది. ఎక్కడైనా అకేషన్స్‌కి వెళ్ళినప్పుడు కూడా కట్టడానికి ఉంది.
కట్టేయచ్చు. మనకి బార్డర్ కూడా వన్ ఇంచ్ బార్డర్ వస్తుంది చూడక, ఇది వన్ ఇంచ్ బార్డర్ వస్తుంది.
హ్మ్.
ఈ ఫ్రింట్స్ కూడా మనకి వచ్చేసి థ్రెడ్ బుట్టా వస్తుంది, మనకి వచ్చేసి ఇది మీనాకారి బుట్ట కూడా వస్తుంది.
మీనాకారి
దీనికి ఆపోజిట్ మనకి బ్లౌజ్ అనేది వస్తుంది, ఆపోజిట్ వచ్చేస్తుంది చిన్న బుట్టతో.
బ్లౌజ్ ఏది? డిజైనర్ వచ్చేసింది బ్లౌజ్ కూడా బాగా గ్రాండ్‌గా. అసలు ఇంతవరకు చూడనే చూడలేదు కాటన్‌లో ఇలాంటి టైపు. ఇది కొత్తది.
న్యాచురల్ నేనైతే చాలా వరకు విన్నాను, న్యాచురల్ పండ్లు చూశాను కానీ న్యాచురల్ కూరగాయలు చూశాను కానీ సారీస్ న్యాచురల్ అనేది ఫస్ట్గా విన్నాను నేనైతే.
శారీస్‌లో న్యాచురల్లా?
న్యాచురల్ అంటే న్యాచురల్ అంటే ఏంటనుకుంటున్నా అంటే ఇప్పుడు ఏంటంటే న్యాచురల్ అంటే ఇప్పుడు హ్యాండ్లూమ్ కాటన్ ఇది.
అంటే? హ్మ్.
ఈ ఇప్పుడు ఇవి తీస్తున్నాయి కదా, అంటే ఈ ఆకులు ఏ అయితే ఉంటాయి ఆకులు, ఈ ఆకుల రసం తీసి దీన్ని మొత్తం ఇట్లా న్యాచురల్గా వేసేస్తారు అనమాట.
అవును.
ఇది మనము ఆకుల రసం తీసి వేస్తారు.
అంటే నిజంగా ఆకుల రసం తీసి వేస్తారన్నమాట. ఓకే.
బట్ ఇంకా ఏంటంటే దీని స్పెషాలిటీ, మనము వాష్ చేసుకుంటే పోతుందని చాలామంది అనుకుంటారు.
అవును.
ఇది వాష్ చేసుకున్నా కూడా పోదు అసలు. ఇది నేను అసలు కొత్తగా ట్రై చేశాను. క్లాత్ కూడా అసలు నెంబర్ వన్, చాలా ఎంత సాఫ్ట్గా ఉంది. ఇది ఫ్యాన్సీ ఫ్యాన్సీ కట్టొచ్చు, మనకి కొంచెం ఏజ్ పర్సన్స్ కట్టొచ్చు, యూత్ కట్టొచ్చు. అంటే ఇద్దరికి తారతమ్యం లేకుండా అయితే ఇద్దరు అయితే కట్టొచ్చు.
కట్టొచ్చు.
మనకి దీనికి కూడా బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చింది చూడక.
క్లాత్ కూడా చాలా బాగుంది.
బార్డర్ కూడా మనకి థ్రెడ్ బార్డర్ వచ్చింది.
దీనికి బ్లౌజ్ వచ్చిందా?
దీనికి కూడా బ్లౌజ్ వస్తుంది అక్క. దీంట్లో కూడా మనకి four colours five colours available ఉంటాయి.
కానీ పళ్ళతో తీసి రసం వేయడం అంటే ఫస్ట్ టైం చూస్తున్నాను, వింటున్నాను.
అదే అదే కొత్తగా ఇప్పుడు అదే ఏది దొరకాలన్నా కానీ మగవాళ్ళ కొత్తగా దొరకాలని చెప్పేసి వేశారు.
ఆ! అదే కదా!
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. హ్యాండ్లూమ్ కాటన్ వచ్చేసి బర్డ్స్ చిన్న చిన్న అంటే మనకి ఎంబ్రాయిడింగ్ డిజైన్ టోటల్ సారీ మొత్తము.
హ్మ్. బావుంది. అంటే రఫ్ అండ్ టఫ్ యూజ్ కూడా కదా!
అసలు కస్టమర్ ఇప్పుడు ఇన్ని రోజులు లేవు ఐటమ్, మోడల్స్ లేవు అనుకున్నారు.
అవును.
ఇప్పుడు ఈ వీడియో చూసాక ఇట్లనే నా మీద దూకేస్తారని అనుకుంటున్నాను నేనైతే.
మామూలుగా కాటన్ అంటే మనం కంచి కాటను లేదా వెంకటగిరి కాటను ఇదే వింటాంటిమి. కానీ కొత్త కొత్తగా ఉన్నాయి కాటన్ అయితే.
ఇంత ఫ్యాన్సీల కాటన్ ఫస్ట్ టైం అసలు నాకు నేను చూడడం కూడాను, ఇన్ని వెరైటీస్ కూడాను ఫస్ట్ టైం చూడడం.
ఫస్ట్ టైము.
నేను బయట కూడా ఇన్ని వెరైటీస్ చూడలేదు.
అవును. చూడలేదు.
ఈ థ్రెడ్ వర్క్ ఇది మొత్తం అంతా మనకి థ్రెడ్ వర్కే వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసరికి ఇట్లా చూడక, ఇది కూడా బార్డర్ కూడా మనకి థ్రెడ్ బార్డర్ అయితే వస్తుంది.
బావుంది. Thread border.
ఇంకా డిజైన్ అయితే అక్కడక్కడైతే తోటలో కాసినట్టున్నాయి ఇవి చూడ అసలు కంకులు కంకులు చిన్న చిన్న బర్డ్స్.
<laughs> బ్లౌజ్ చూపి.
దీంట్లో కూడా మనకైతే ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి.
బ్లౌజు?
బ్లౌజ్ మనకు వస్తుంది దీనికి కూడా ప్రత్యేక
హ్మ్. ఆపోజిట్.
ఆపోజిట్ బ్లౌజ్.
బావుంది. కానీ ఫస్ట్ టైం కాటన్‌లో బ్లౌజెస్ రావడము, ఇన్ని వెరైటీస్ చూడడము.
ఇంకా ఇవే కాదక్క, ఇంకా చాలా చాలా వరకు తీసుకొని వస్తాను. ప్రతి ఒక్కరు అంటే వాళ్ళ కస్టమర్ మనకి ఏది అడిగినా కూడా మన దగ్గర ఉండేటట్టుగా ఉండాలంతే.
హ్మ్.
ఇది చూడక కాటన్ మష్రూ వస్తుంది, మష్రూ కాటన్.
ఇది కూడా బాగుంది. హ్మ్.
ఇట్లా మష్రూ కాటన్ వచ్చేసి చిన్న మనకి two inch border, two inch బార్డర్తో పాటు కలంకారీ ఫిగర్స్.
ఆ!
ఆ ఫిగర్స్ కూడా ఎంత డిఫరెంట్గా ఉన్నాయి చూడు, న్యాచురల్గానే ఉన్నాయి అసలు, పెట్టినట్టుగా లేదు అసలు న్యాచురల్ కాదు.
డిఫరెంట్‌గా ఉంది. అవును.
ఇప్పుడు అనుకున్నాం కదా చాలా వరకు ఇప్పుడు అంటే ఫ్యాషన్ మొత్తం మార్కెట్ మొత్తం బోటిక్ టైప్ ఆఫ్కి మారిపోయింది.
అవును.
అంటే బోటిక్ టైప్ ఆఫ్ ఎందుకు మారిపోయింది అంటే ఇప్పుడు నేను మనం చూపించిన వారికి కూడాను అదే ఒకటి బోటిక్ ప్రియులు చాలామంది ఉన్నారు.
హ్మ్. అవును.
అలాంటి వాళ్ళ కోసం ఇట్లాంటి మొత్తం saris design design difference designs models difference collection డిఫరెంట్గా ఉండాలని అలాంటి వాళ్ళు కూడా ఎప్పుడు మమ్మల్ని ఆదరిస్తూ ఇలాంటి మోడల్స్ కోసం ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా మార్కెట్ ఎక్కడికైనా తిరిగి వాళ్ళ కోసం అయితే ఈ ఐటాన్ని అయితే నేను తీసుకుని వస్తాను.
హ్మ్.